Hi friends, welcome to KK TV Oggu Kathalu. My name is kranthikumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఈమె మీ క్లాస్మేట్ బిడ్డ?
నా క్లాస్ అంటే
అంతేనా? ఈమె కూడా ఈమె రోజా సౌందర్య. ఆగో మీనా, అక్కడ కూర్చున్న ఐశ్వర్యరాయ్. అందుకేం పర్వాలేదు అనుకోని చూడవమ్మా.
అమ్మ నాకు రెండు జడలేసి ఎత్తుమండ చెప్పులేసి పంజాబ్ డ్రెస్ వేసి
ఓ పంజాబ్ డ్రెస్ వేసి, ఓ జబ్బకు బ్యాగ్ వేసి, రెండు రిబ్బన్లు తెచ్చి
ఇక రెండు జడలు వేసినాక టిక్కర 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 పోతారు.
టిక్కెర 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 నడుచుకుంటా ఇటు బొర్ర పడుతుంది కథ.
నాతో వీళ్ళు వస్తారు ఎప్పటికీ.
ఆహా, ఈమె ఆయమ్మ అన్నట్టు.
సరే అమ్మా, ఇలా ఎంత రెండు లంచ్ బాక్సులు పెట్టని చెప్పింది.
ఆవు ఆవు
ఆనాడు 10,000 కథ చేసుకున్నది. మేరోళ్ళ ఇంటికి వచ్చింది కాదా అమ్మో. ఆ బావ చూసిన గట్ల ఎంత డ్రెస్ కుట్టించుకున్నది.
ఆవు.
ఆ పిల్లున్న మరి బావ ఒక్కంతా ఉన్నాడు. ఆ పిల్ల డ్రెస్ కొంత తీసుకున్న పొలగాని డ్రెస్ కుట్టించింది. ఆనాడు వెళ్ళిపోతానని ఏ విధంగా వస్తుంది కాదా అమ్మా. సజ్జా సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి ఉన్నదో గజ్జల్లారాయి. ఆ సజ్జల్లారాయి కింద నల్ల తేలు పిల్ల కొల్లేయి చూసి కళ్ళ చేసే. ఆ కర్వాక కర్రగ కర్రదేలమ్మ ఎగవాడి గుట్ట వంగు ఎర్రదేలమ్మ. నేనొంటరు నీలమ్మ తోడు జీవివమ్మ నా ఇల్లు చుట్టూ తిరిగే జీవారాశివమ్మ. అయ్యా మన బాయి మీదున్న పసినిమ్మ చెట్టు పసినిమ్మ చెట్టు మీద పడిగనాగన్నా.
ఎవరు కాదా? అయ్యా నువ్వు ఇక్కడనే ఉన్నావా? అయ్యా బాబో నీ బాధ్యత. ఎవరు ఈయన? నిలబడ్డానా? ఆయనేనా? అయ్యో నీకు ఈయన ఆయన అటే మరి అటే పోతాడా?
ఏ రమ్మని చెప్తాను నేను.
ఏ పిలుస్తాడా? అయ్యా నువ్వు ఇక్కడనే ఉన్నావా? అయ్యా అబ్బో ఇంకా నువ్వు భయపడుతున్నా అంటలేవు ఇంకా.
రాను రాను కాదు మరి కాడికి వచ్చిందా? ఆటల మరి కాడికి వచ్చింది వాని కళ్ళ
అవునది.
సాగులేడు అయిపోరా.
ఇక దర్శనం.
అబ్బా
మొత్తం.
బాగున్నా బయటికి వచ్చింది. రమ రమ రాఘవేల రమ
ఇయ్యా మేకల్లా కుక్కవే
నా మీద బావా
బావా
మేకల్లా కుక్కావే నా మీద బావా బావా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఎక్కువ ఉన్నారా?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? అయ్యో బావా ఓ బావా లాలంగ రాజా ఎల్ బావా ఎర్ర బావా అన్నం ఎంత కానీ పేస్ట్ తెచ్చిన బ్రష్ తెచ్చిన పేస్ట్ పెట్టుకొని బావా ఎంత ముఖం కడుగు అంటుంది. బావా ఇగో పేస్ట్ పెట్టిన పేస్టు
మరదలా ఫేసు ఫేసు
కోలిగేటాను
కోలిగేటు
పేస్ట్ పెట్టి బ్రష్తో సజయ్ బ్రష్తోని పళ్ళు నొక్క బావ ఒకసారి.
నాకు బ్రష్ తెలియదు, కోలిగేటు తెలియదు, ఏది తెలియదు నాకు. తోడు నాకు తెలియదు, నాకు
మరి ఇంకేం తెలుసు?
ఏది తెలియదు నాకు.
ఏం కాదు, ఇట్లా పళ్ళతో ఇట్లా అనుకో, ఇట్లా అనుకో.
పళ్ళ
ఆ పళ్ళ పళ్ళు కూడా ఎట్లా గలీజ్గున్నది అంత.
గలీజ్గున్నా గలీజ్గా
ఈ బ్రష్తో నన్ను అంతా బయట పడుతుంది, పోతుంది, క్రీములు అన్నీ పోతుంటాయి అవి.
అదేమతి క్రీములు అది నాకు దోమరాజు నాడు దోకోలేక అంటే గోలెకాడ నోట్లే నీళ్ళు పోసుకోవాలి ఉంచే వచ్చిన అమ్మలు ఆయన ఒక అంతే.
అయ్యో
నాకు ఏ తెలియదు, ఏ తోరాదు ఏ లేదని.
పళ్ళు నిర్వందవాద
నా బావా లాలంగా పళ్ళు కూడా నేనే తోమేదా, పళ్ళు
నిర్వందవాదే మరదాల మాణిక్యాల
మన దారా మాణిక్యాల పళ్ళు కూడా నువ్వే తోమావా.
ఆ పళ్ళు నిర్వందవాద
నా బావా లాలంగా
పళ్ళల్లా నేనే నవ్వుతా
అరే మోకం కలిగే నిలవందలవాది మన దారా మాణిక్యాల మోక వల్ల నువ్వే కడిగావా.
ఆ ముఖం కడిగా నిర్వందవాద నా బాబా లాలంగా ముఖమల్లా నేనే కడుగుతా.
నిలవా బామా నేనే కడిగేదా
ఆ ముఖం కడిగా నిర్వందవాద నా బాబా ముఖమల్లా నేనే కడుగుతా.
నిలవా నిలవాదా బావా లాలంగా
నోట్లో పోసుకోడు పుక్కిలించా మురికల్లా
ఏడు ఉంచాలా?
తీరు తాకు. అయ్యో లవలక్కువ తాగుతా అంటే బయట ఉంచు.
బయటే ఉంచినా
అట్లా ముఖంగా నా బాబా ముఖమల్లా నేనే కడుగుతా.
బాబా ఆ,
బావా ఆ పాయింట్ వేసుకో,
మరదలా ఏ పాయింట్? పాయింట్ అంటే ఏంటిది? ఏమో అంగి తెలియదు, పాయింట్ తెలియదు, ఏది తెలియదు.
అంగేసుకోలేకు, అంగేసుకోమారు. అయ్యో అంగీతోడిగా నిర్వందలు బాదా నా బాబా లాలంగా అంగెల్లా నేనే తొడుగుతా.
తొడిగేదా? పాయింట్ తొడిగా
ఆ అంగితోడిగా నిర్వందలు బాదా నా బాబో లాలంగా అంగెల్లా నేనే తొడుగుతా. ఆ బటన్స్ పెట్టుకో, పెట్టినవా బాబా?
వరుస పెట్టినా పెట్టినా.
పాయింట్ వేసుకో.
పాయింట్ అంటే ఏంటిది?
అయ్యో దేవుడా, గాల్ చెడ్డుతోనే ఎందుకుంటాను, వెనకాలంత గలీజ్గున్నాయా?
రెండు ట్యూబ్ లైట్లే ఉన్నాయి, గిట్నే ఉంటుందా?
ఇగో మంచి పాయింట్ కూడా మేరోళ్ళు ఇంటికి పోయి నా కొలతతో నీకు ఎంత కొలతతో కుట్టించుకో.
అంటే నీ కొలతతోటే తెచ్చినావా?
అవును
పాయింట్ తొడిగింది 200 అదే మరదారా మానిచ్చారా పాయింట్ కూడా నువ్వే తొడిగావే.
బాబా, పాయింట్ తోడుగా నిర్వందలు నా బాబో లాలంగా పాయింట్ నేనే చదువుతా.
తెలియదా? పాయింట్ తొడిగాని 200 అది మరదారా మాని
ఓ బాబా, అరే గిటు కాదు బాబా, అటు అవతల దాంట్లో లెఫ్ట్ దాంట్లో రైట్ పెడతాను, లెఫ్ట్.
అవతల అంటే లెఫ్టా? పాయింట్ తొడిగింది 200 అది మరదారా మాణిక్యాల పాయింట్ కూడా నేనే తొడిగా.
ఓ పిల్లగా అటు కాదు బాబా, ఇటు సైడ్ దాంట్లో పెట్టాలి.
ఇటు అంటే అటు అంటుంది, అటు అంటే ఇటు అంటుంది.
రైట్ లెఫ్ట్ పెట్టావు,
ఇక పాయింట్ తొడిగింది 200 అది మరదారా.
మళ్ళీ ఇటు పెడతాను, మళ్ళీ లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ అంటాను.
అబ్బా మా మర్ర తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్ర పోయి.
అట్లా ఎడమ సైడ్ దాంట్లో పెట్టాడు కాదు.
పాయింట్ తొడిగింది 200 అది మరదారా మాణిక్యాల పాయింట్ కూడా నువ్వే తొడిగావా? లేస్తా లేదు
అయ్యో పైన తోడిగా నిర్వందలు నా బాబా లాలంగా పాయింట్ నేనే చదువుతా.
200 వాదా వస్తుంది. పాయింట్ తొడిగింది 200 వాది మరదాల మాణిక్యాల పాయింట్ కూడా నేనే తొడిగేనా?
మీది కనుకో ఇక
ఇక పాయింట్ తొడిగింది 200 వాది మరదాల మాణిక్యాల పాయింట్ కూడా నేనే తొడిగినా.
ఏం కరువో ఏందో. అయ్యో పాయింట్ తోడిగా నిర్వందలు నా బాబా లాలంగా పాయింట్ నేనే చదువుతా.
తొడుగు ఎట్లా తొడుగు అది తొడుగు అదంటే తొడుగు అంటాడు తొడుగు.
ఇట్లా మీది కనుక్కున్న దానికి ఏమైతుంది నీకు?
ఆ పాయింట్ తొడిగి నేరు తెలియదు నాకు. చిన్నప్పుడు పాయింట్ తొడిగి అలవాటే లేదు.
ఇది ఏంద్రా?
అయ్యో పాయింట్ తొడిగే నిర్వందల వాదా నా బావా లాలంగా పాయింట్ నేనే తొడుగుతా. ఈ బటన్స్ పెట్టుకో,
ఇది ఇటే పోతాంది, వెనకది అటే పోతాంది, ఇటే పోతాంది.
ఇది పెట్టుకో.
అది మొత్తం లేపా లేపే కాడికి మంచిగా తీసిపెట్టి పోతా.
అయ్యో దేవుడా, మీది కనుకో బటన్స్ పెట్టుకోవా, బటన్ పెట్టుకోవా అన్న.
బట్టల బట్ట పెట్టాను 200 వాది మరి రారా మాణిక్యాల బట్ట కూడా నువ్వే పెట్టావు. బట్ట పెట్టాను 200 వాది మరి రారా మాణిక్యాల
ఓ బాబా లాలంగా బటను నేనే పెట్టుతా. అయ్యో బట్టన్ పెట్టే నిర్వందల వాదా నా బాబో లాలంగా బటన్స్ నేనే పెట్టుతా.
వాదా. మంచిగా ఇప్పుడు
ఆ పిల్లగా జిబ్బు పెట్టుకో.
మంచిగున్నా, ఇప్పుడే మంచిగున్నది. ఇక ఈ వీడియోలు కూడా పడుతుంది, మంచిగా ఉన్నది ఇప్పుడు. ఇక
కాదు పిల్లగా జిబ్బు పెట్టుకో.
జిప్పు పెట్టండి 200 వాది మరి దారా మాణిక్యాల జిప్పు కూడా నువ్వే పెట్టావు.
ఓ పిల్లగా
ఇక జిప్పు పెట్టండి 200 వాది మరి దారా మాణిక్యాల జిప్పు వల్ల నువ్వే పెట్టావు.
ఏం చేయాలి? ఒక్కనాడను మామయ్య గారు మనం వచ్చిన దాన్ని మంచి గౌరవం కొద్ది పెరిగినా నేను ఈ పొరకి సేవ చేసుడవుతాను.
అప్పుడు కనుక నేను మరదలు కదా, మరదలు కనుక ఆ రోజు కనుక నేను
జిబ్బు పెట్టుకో బావా, జిబ్బు పెట్టుకో. అయ్యో జిబ్బు పెట్టే 200 బాధ నా బావా లాలంగా జిబ్బెల్లా నేనే పెట్టుతా. బావా నీకు మంచి డ్రెస్ వేసిన, మంచి బట్టలు వేసిన కానీ మరి లంచ్ బాక్స్ తీసుకొచ్చిన అన్న నేను అంటాను.
లంచ్ బాక్స్ ఎక్కది?
గిట్ల గుద్దుకో అన్న.
లంచ్ బాక్స్ అంటే
లంచ్ బాక్స్ అంటే అన్నం తినే టిఫిన్ మూత తీసుకొని మంచి అన్నం తిన్నాక కడుపుని తిన్నాక ఒక టిఫిన్ నీకు నాకు, ఒకటి ఈడ పార్సల్
లంచ్ బాక్సు ఒకటి నీకు నాకు మళ్ళీ పార్సల్ పార్సల్ బండికా అనంది నేను 200 వాది మరదారా మాణిక్యాల అన్నం అంటే నాకు తెలియదు.
అక్కడ బల్లెకు. అవును
అన్నం అంటే ఏంటో టిఫిన్ అంటే ఏంటో నాకు తెలియదు. రోజా రోజు మా తల్లి నామాల దేవి కోటింటి కోటి దాంచి బాలింటి బాసాల్లో కనుక అంబలు తెచ్చి అంబలు కాల్చి చిప్పలు పోతే గడ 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 అంబలు తాగుతా కానీ ఆ అన్నం తినే అన్నం తినే నేరుగా నాకు తెలియదే మరదల.
అంబలు కాదు. అయ్యో అన్న నేనే నిర్వందల వాదా నా బాబా లాలంగా అన్న వల్ల నేనే పెట్టుతా.
నా బావా లాలంగా తినబెడతా.
అడవిళ్ళ కానాడు చూసే వజ్రమానికెళ్ళి టిఫిన్ బాక్స్ అన్నను మూతల్లో తీసింది. అన్నం కలిపి బాకల్లో పెడుతుంది. ఆ అన్నం నిర్వందల వాద నా బాబో లాలంగా అన్నమల్ల నేనే పెట్టుతా.
ఏంటి అమ్మా అవి పురుగులా? తెల్ల పురుగులు.
తెల్ల పురుగులు కాదు పిల్లగా,
ఇంకా పురుగులు తింటారా మీరు?
ఇదే అన్నం అంటారు.
అదే అన్న పండు పురుగులు ఎక్కువ తెల్లగా.
అమ్మలుగా అమ్మలు తాగటోళ్ళకి ఏం ఏర్పడుతుంది?
ఇంకా పురుగులు ఎక్కువ ఉన్నాయి అవి ఏనంటారు ఏమన్నా మా తెలియదు.
ఇది రైస్ అంటారు.
Rice rice rice.
అయ్యో అన్న వల్ల నేనే పెట్టుతా నా బాబా లాలంగా అన్నం నిర్వందల వాదా.
అన్నమంటే నిర్వందలు కదా బావా లాలంగా అన్నవల్ల నేనే పెట్టేదా.
బావా మూతి కడుక్కో.
మూతి కడిగాడు 200 వాలి మరదారా మాణిక్యాల మూతి కూడా నువ్వే కడిగావా
నిర్వందలు వాదే బావాల మాణిక్యాల మూత్యాల నువ్వే కడగవు.
చేసుకున్న కరవ శరికాసేపు ఉన్నట్టున్నది ఇది.
భార్య కూడా ఇట్లా
అయ్యో మూతి కడిగా నిర్వందల వాదా నా బాబా లాలంగా మూతల్లా నేనే కడుగుతా.
నా బావా లాలంగా.
మూతిగా నిర్వందలు కదా బావా లాలంగా మూత్యాల నేనే కడిగేదా.
తుడుచుకో,
ఏంటి
అయ్యో తుడుచుకో,
ఇదే
తుడుచుకో, మూతి అంత తుడుచుకో. ఏవా ఇక పోదాంపా బావని బల్లలకు చక్కని చదువు నేర్పుతా బావా నీకు.
ఎటు పోదాం? బల్లకి ఎందుకు? చదవంటే ఎట్లా?
అంటే ఇక్కడ సారు అయినాక మంచి ఓనవాలు పెట్టిస్తాడు.
ఇల్లెక్కి దొరుకురా?
గట్ల కాదు, ఓనవాలు పెట్టిస్తాడంటే పలికిస్తాడు, బలపం ఇస్తాడు, అక్కడ ఆలు పెట్టిస్తాడు.
కోదండ కోదండ ఎక్కిస్తాడు పోవాలకు.
చూసుకుంటే మరి నల్లటి బోర్డు ఇక్కడ కింద పలక మీద రాయాలి. నువ్వు
కింద కింద ఇక్కడ రా మీరు చూసా
మీద చూసి కింద రాసుకోవాలి, లేకపోతే సారు కోదండ నీస్తాడు.
ఎట్లా చూసుపా చూద్దాం పా, ఎట్లుంటో సారే వాడు వాడు చూస్తాపా.
బావను తీసుకున్నదే అమ్మా చిన్న దోర బంగుల కాడ, చిన్న దోర బంగుల కాడ సిటీ చెయ్యకురా, చిన్న దోర బంగుల కాడ, చిన్న దోర బంగుల కాడ, చిన్న దోర బంగుల కాడ సిటీ లేకురా, చిన్న దోర బంగుల కాడ.
తగ్గితా నీకే.
ఆ రోజు సీటీలు ఎత్తే గాని, రోజు సీటీలు ఎత్తే గాని మంది చూస్తారా, రోజు సీటీలు ఎత్తే గాని
అరే మంది చూస్తే నాకే
భయం, మంది చూస్తే నాకే భయం,
మీరా బిడ్డవే, మంది చూస్తే నాకే భయం, గట్లా మంది చూస్తే నాకేం భయం, మేనా మరదలు ముందు చూస్తే నాకేం భయం.
మంది చూస్తే నాకే భయం. పెద్ద దోర బంగుల కాడ, పెద్ద దోర బంగుల కాడ అన్నాలున్నారా, పెద్ద దోర బంగుల కాడ.
మంగళ కాడ
రోజు నన్ను కలిస్తే నువ్వు, రోజు నన్ను కలిస్తే గాని అన్నలు చూస్తారా, రోజు నన్ను కలిస్తే నువ్వు.
నీ అన్నల్ల బామారులు, నీ అన్నల్ల బామారులు నాకేం భయమే, నీ అన్నల్ల బామారులు
నువ్వు ముళ్ళ రోడ్డు కాడా గాని, ముళ్ళ రోడ్డు కాడా గాని ముచ్చట పెట్టకురా, రోజు ముచ్చట పెడతావేమో.
నేను కాడా గాని
ఆ ములరోడు కాడా గాని, ములరోడు కాడా గాని ముచ్చట పెట్టకురా, ములరోడు కాడా గాని రోజు ముచ్చట పెడతా ఉంటే, రోజు ముచ్చట పెడతా ఉంటే నానా ముక్కర్రా, రోజు ముచ్చట పెడతా ఉంటే
కళాగాని నీ నానా మేనమావ, నీ నానా మేనమావ నాకు పోయామి నీ మామ.
బావ తీసుకొని కా బిడ్డ రాందాని తర్వాత బల్ల కట్టింది. ఆ సారు కూర్చున్న కాడ బిడ్డకు ఒకటి పెడతాంటే రెండు రత్త రెండు పెడతాను చూడు, నాలుగు అప్ప చెప్తాంది. పచ్చిన మాణిక్యాలు చదువుకుంటా ఆడవిల్ల చూసిన గాడు చూడవయ్యా, ఆ బావకెట్లా పెట్టుతాడు చూడు, బావగా పెట్టుతాను ఎరుసుకుంటా ఉన్నాడు. అయ్యా పంతల చేస్తాను నా బావ చూస్తున్నా, నాకన్నా చూడు నిన్ను చదువుకోవాలి, ఇవాళ నేను తక్కువ చదువుకాలి, నా బావ ఎక్కువ చదువుకోవాలి. 10,000 కట్ట చూడు సారికి చూడు గానాడు బావ పేరు మీద చక్కని సాలు తెలుపుతుంది అమ్మో. ఆ బావ పేరు మీద వస్తున్న మరి ఎంతనా గాని భలే ఆ పంతలేక 10,000 రూపాయలు ఇచ్చింది. చక్కని నాకన్నా ఎక్కువ చదువులు చదవాలి నా బావ అని చెప్పింది. ఆ పొల్లకన్నా చూడు చక్కని చదువులు చదువుకుంటాడు. అట్లా కొన్ని రోజులయ్యా ఆ రోజులు గడవట్టే దేవరామా, తెల్లవారుదడ పొద్దుతా అంటే పొలాలు పెళ్ళిడు కత్తాళ్ళు 16 ఏళ్ళు వీరపుత్రులు అవుతాను రావాలి. అయితే ఒక్కనాడు దినమందు మరి ఎంత భావం తీసుకుని ఎట్లా వస్తుంది వెళ్ళిపోతావా అని ఏ విధంగా చూడవయ్యా. తిరులున్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలో, ఇలా తిరులున్న సొమ్ములు ఎందుకమ్మా నా పల్లెల్లోనా. అయ్యో కరీంనగర్ ఖమ్మం హైదరాబాద్ హైదరాబాద్ నైజాములకు నేటిగడ్డరా మెరుగు జిల్లరా ఆ నైజాం రాజులు నాటి విరిసినాదా.
ఏడిగడ్డరా కట్టి తిరిగినాదా గాని బాదు.
నీ తాడు తెంపగదరా, ఇదంతా 20,000 ఒకటి అయిందా? అయ్యో నైజాం రాజులు నాటి విరిసినాదా బాదు గలగలవాడిన బోనాలుంది వెలుగునిచ్చిన వెలుగునిచ్చిన కళ్ళగట్ల SBI అండగొందిరా.
బోనాలుంది ఎప్పిడిసిరా సింగరేణిరా
ఆ రాత్రి పగలు తేడలేదు కదరా నా రామగుండం. ఆ దేశానికిగా వెలుగునిచ్చిన విసిట్టు ఉండవా.
మరి 16 ఏళ్ళ వీరకొస్తున్నాక మర్రికాడ అనుకుంటాను బావా.
నువ్వు ఎర్రలా
మిరదలు కాదురా మరదలా.
ఏమో ఆలోచన పోతానవయ్యా.
ఇక రోజా రోజు బడి వేస్తాను దబ్బనా రేపు రేపటికల్లా నాకన్నా అందగాడ అవుపడితే నువ్వు పెళ్లి చేసుకోవద్దు.
సరే బావా, సరే నీకన్నా అందగడచ్చిన నీ పెళ్లి చేసుకునే ఓలకోళ్ళు ఉత్తరాలు రాసుకుంటారు.
నీకన్నా కనుక నీ అందగల గది గది
బావా నీకన్నా ఇంత అందగత్తి మనిషి వచ్చిన నీ లగ్గం చేసుకో.
నీ లగ్గ చేసుకో.
మరి నువ్వు లగ్గం చేసుకున్న ఒక్కరు ఇస్తే ఒక్కరు ఎంతైనా కానీ ఒక్కల ఉత్తరం ఒకరు తీసుకుంటారు.
నీతో నాతోడు అనిల్ తోడు అసలు పెళ్లి చేసుకోను కదా. నీకాడ ఏడిసి ఆడి అందగల స్త్రీ వచ్చే కానీ పెళ్లి చేసుకోను.
సరే పర్వాలేదు బావా, నేను చేసుకుంటా, నేను కూడా చేసుకుని బావా అని ఒకళ్ళు ఉత్తరం వాళ్ళు తీసుకున్నాక మరి ఎవలయ్యా ఆ ఇంటికి వచ్చినాక మరి కనుక్కున్న కనతల్లి కనుక్కున్న కనతల్లి అనుకుంటాను.
తల్లి అప్పుడు ఏమన్నది?
ఏంది ఉన్నవా
ఏందే
ఏందే ఎప్పటికి ఏందే ఏందే ఒక్కనాడు అన్న ప్రేమ కొద్దీ లక్ష్మీదేవత లక్ష్మి లచ్చవ అని ఎప్పుడన్నా అన్నావా?
ఎట్లా
అబ్బా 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 అబ్బా.
ఇప్పుడు దెబ్బ కొట్టినానే
ఆడోళ్ళు కొట్ట ముందుకే సరుకోవాలి.
ఎందుకో
దెబ్బ మీద పడితే మళ్ళీ వస్తుందా?
మళ్ళా తిరిగి
కట్టె చూడవా, కట్టె పట్ట దెబ్బ రాదుకే అబా అబా అంటుంది.
ఆగ మొత్తుకుంటే ఎలా వచ్చి ఆగబడతారు,
అవును, దెబ్బ పడ్డాక మళ్ళీ దెబ్బ పడుతుంది.
అంతే.
లేకుంటే దెబ్బ మీద పడుతుంది.
ఏంది ఇప్పుడు ఏంది
పడ్డాక
అట్ట ఏంది మరి ఇప్పుడు
ఇగో అడ్డవేనాడు గుంజిగా నీకన్నా ఎరికేదా రంగు మనసు ఓరా
ఏంది? ఏ చెప్పినాకన్నా ఏడు ఏడ్చ.
అన్నం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.